Manasulo Mata శ్రోతలకి నమస్కారం. డబ్బు లేదా మానవ సంబంధాలు టాపిక్పై నా రెండో అప్లోడ్కి స్వాగతం. కొంతమంది ఫస్ట్ అప్లోడ్ చూశారు, కానీ ఎందుకో మీ అభిప్రాయాలను comments రూపంలో తెలపటానికి ఆలోచిస్తున్నారేమో అని నా అభిప్రాయం. కానీ వినిన శ్రోతలందరికీ ధన్యవాదములు. ఇవాళ ఏ విష ఈ విషయంపై ఇంకొన్ని విశేషాలతో మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ వీడియోలో ఒక అన్నా తమ్ముల కథ చెప్పాను కదా, అందులో మీరు గమనిస్తే అన్నాతమ్ముల కథలో చెప్పినట్టుగానే లాస్ట్ వరకు కలిసే ఉన్నారు. కానీ చూసే మనుషుల్లోనే తేడా. ఆ తేడా అన్నకి కానీ తమ్ముడికి కానీ తలకెక్కదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ లైఫ్తో బాగానే సంతృప్తిగా ఉన్నారు, చేయాలనుకున్నది చేసేశారు. కానీ తేడా చూసేది వాళ్ళ పిల్లలు. తమ్ముడు పిల్లల్ని చిన్నప్పుడు అందరూ చాలా ముద్దు చేయటం చూసుంటారు. కానీ ఎదిగాక పెదనాన్న పిల్లలకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వటం చూసి ఎంతో కొంత బాధపడి ఉండొచ్చు, లేదా కోపం పెంచుకుని ఉండొచ్చు, లేదా ఈర్ష్య అయినా పెంచుకునైనా ఉండాలి. చూసారా, కలిసి మెలిసి జీవితకాలం పెరగాల్సిన పిల్లల మధ్య డబ్బు ఎంత దూరాన్ని పెంచిందో. ఇదే నేను నా ఫస్ట్ వీడియో ఈ టాపిక్ మీద చెప్పినప్పుడు అన్నది, డబ్బు ఏ రిలేషన్షిప్నైనా శాసించగలదు. ఇప్పుడు అలా జరగకూడదు అంటే మనం ఏం చేయాలి? ఏమీ అక్కర్లేదండి, చిన్న మార్పు మనలో మనం తెచ్చుకోవాలి. మన ఆలోచన శైలిని కొంచెం మార్చుకోవాలి. మనం చూసే విధానం మనుషులని మారాలి. డబ్బు ఉన్నవాడిని ఒకలాగా, లేనివాడిని ఒకలాగా చూడకూడదు. మన నుంచే మన పిల్లలు నేర్చుకుంటారు కదా. సో వీలైనంతలో మన చుట్టూ ఉన్న వాళ్ళని ఒకేలా చూడటం నేర్చుకుందాం. ఈ మార్పు కష్టంగానే ఉంటుంది ఆచరణలో పెట్టాలంటే. కానీ ఒకవేళ ఆచరణలో పెట్టకపోతే ఏమవుద్దో చెప్తాను, వినండి. నేను డబ్బు ఉన్నవాడిని గొప్పగా చూస్తూ వాళ్ళతోనే ఎక్కువ తిరుగుతా ఉంటాను అనుకుందాం కాసేపు. అప్పుడు నేను వాళ్ళతో తిరగాలంటే వాడిలాగా ఉండాలిగా. అంతేకాదు, ఇప్పుడు నాకు ఓ రేంజ్ ఉన్నవాడితో తిరగాలని ఉంటే అవతలవాడు అలానే ఉండాలనుకుంటాడుగా. ఇప్పుడు నా మెయింటెనెన్స్కి నేను చాలా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అది నేను కష్టపడి సంపాదించే డబ్బు అయి ఉండాలి, లేదా క్రిమినల్ యాక్టివిటీస్ ద్వారా ఫ్రీగా సంపాదించాలి.
ఒకవేళ క్రిమినల్ యాక్టివిటీస్ ద్వారా సంపాదించను అనుకుందాం, ఏదో ఒక రోజు బయట అయితే పడుతుంది. మన విజయమాల్యాలాగా పారిపోవాలి, వేరే చోట బతకాలి, ఉన్న వాళ్ళందరినీ వదిలేసి క్రిమినల్లానే చావాలి. ఎంత డబ్బున్నాడుగా చచ్చిపోయినా క్రిమినల్ అనే అంటారు కదా క్రిమినల్ యాక్టివిటీస్ చేసిన వాడిని. అదే కష్టపడి సంపాదించేనే అనుకుందాం. నా పిల్లలకి ఆ కష్టం చూడకుండా ప్రిన్స్ are ప్రిన్సెస్లా పెంచుతూ వాళ్ళని హై సర్కిల్లో చూ పెంచుదాం అనుకుంటాం. దానివల్ల వాళ్ళు అదే లైఫ్లో బతికేస్తారు ఎంజాయ్ చేస్తూ. పెద్దయ్యాక కష్టం చేయలేక ఒక స్టెప్ కిందకి పడిపోయినా ఎలా బ్రతకాలో తెలియక చేస్తారు. ఇది ఎంత అవసరమో మనకి. నేను చాలాసార్లు చూశాను అండ్ విన్నాను కూడా, కొంతమంది పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని వాళ్ళ స్థాయి కన్నా గొప్ప వాళ్ళతోనే తిరగమని చెప్తూ ఉంటారు. దానికోసం అప్పులు చేసి మరీ పిల్లల్ని హై క్లాస్ మెయింటెనెన్స్లో ఉంచుతారు. అలా అయితే పెద్దయ్యాక హై క్లాస్ ఇళ్ళల్లోకి వైఫ్ గాను హస్బెండ్ గాను వెళ్తారని. నిజమే, ఈ ప్లాన్ కొంతమంది లైఫ్లో సక్సెస్ కూడా అయ్యింది. కానీ అలా వెళ్ళిన కొంతమంది పిల్లలు పేరెంట్స్ మొహం కూడా చూడరు, ఆ క్లాస్ మెయింటైన్ చేయలేరని. మరి కొంతమంది ఏమో ఇన్లాస్ని సరిగ్గా చూసుకోకుండా స్పౌస్ని కంట్రోల్లో పెట్టుకుని ఒక ఆట బొమ్మలా మారుస్తారు ఆ స్పౌస్ని. ఇలాంటివన్నీ చూసే పెద్దవాళ్ళ ఫైనాన్సెస్ మ్యాచ్ అవ్వకపోతే లవ్ మ్యారేజెస్కి ఎస్ చెప్పడానికి భయపడేది. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అలాగే నిజంగా ప్రేమించుకున్న వాళ్ళకు కూడా ప్రాబ్లమ్స్ ఎదురయ్యేది, ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి. నేను విన్న ఒక చిన్న రియల్గా జరిగిన కథ చెప్తాను. ఒక రెండు ఎకరాల రైతు, ఒక్కతే కూతురు, బాగా చదివేది, కానీ జనరల్లో మెడికల్ సీట్ రాలేదు. అప్పుడు ఆ కూతురు అన్నది, నాకు పెళ్ళి చెయ్యొద్దు నాన్న, ఆ పెళ్ళికి దాచిన డబ్బు నాకు ఇవ్వు, నేను యుఎస్ వెళ్ళి చదువుకుంటా అంది. తల్లిదండ్రులు సరే బాగా చదివే పిల్లలు కదా అని వాళ్ళ దగ్గర ఉన్నదంతా పెట్టి యుఎస్ పంపారు. అక్కడ మన మనకెంత కాంపిటీషన్ ఉందో దానికి డబల్ కాంపిటీషన్ ఉంటుంది మెడిసిన్కి. సో ఏదో పార్ట్ టైమ్స్ చేస్తూ బ్యాచిలర్స్ చేసిందే కానీ మెడికల్ సీట్ అయితే రాలేదు. అలాగే ఉద్యోగము లేదు. సో మళ్ళీ వెనక్కి రావాలి. వెనక్కి రావడానికి మనసు ఒప్పట్లేదు. సో ఏదో మాస్టర్స్ కోర్స్ జాయిన్ అయింది. అక్కడే అదే యూనివర్సిటీలో ఒక మంచి పారి పెద్ద పారిశ్రామికవేత్త కొడుకు సరదాగా చదువుకోవటానికి వచ్చాడు.
అతన్ని ప్రేమించింది. అతను ఆ అమ్మాయిని ప్రేమించేలా చేసుకుంది. పెళ్ళి కూడా చేసుకుంది. ఒక్కడే కొడుకు అవటం వల్ల గారాబంగా పెంచారు ఏమో వాళ్ళ పేరెంట్స్. ఆ అబ్బాయి భీష్మించుకుని కూర్చునేటప్పటికి నో అనలేకపోయారు. ఇంకా ఆ అమ్మాయి ఫుల్ హ్యాపీ, ఓవర్ నైట్లో రిచ్ అయిపోయింది. తన డాక్టర్ కల చిన్నప్పటి నుంచి కన్నది అది, ప్లస్ తన పేరెంట్స్ని అన్నిటినీ ఓవర్ నైట్లో డబ్బు మింగేసింది. పేరెంట్స్ని కలవదా అంటే కలుస్తుందండి, కానీ వాళ్ళ ఇంటికి పేరెంట్స్ వచ్చి ఉండలేరు, ఆ రేంజ్ మెయింటైన్ చేయలేరు కాబట్టి. అలాగని ఈ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉండలేదు, ఎందుకంటే ఈ లైఫ్ స్టైల్ అలవాటు అయిపోయింది కాబట్టి. ఇదే అండి మన లోకం తీరు. మీరు ఎప్పుడన్నా ఎదుర్కొన్నారా ఇలాంటి సంఘటనలు? ఎదుర్కోకపోయినా చూసైనా ఉంటారు. ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో డబ్బు వల్ల సంబంధాలు ఏదో ఒక విధంగా ఇంపాక్ట్ అయ్యే ఉంటాయి. అలా జరుగున్న సంఘటనలు కమెంట్స్ రూపంలో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీ సలహాలు సూచనలు ఏమన్నా ఉన్నా దీనికి దా డబ్బుని సంబంధాలని ఎట్లా వేరు చేయాలి అని మీకు ఏమన్నా సలహాలు తోచినా నాతో షేర్ చేసుకోండి. మరి ఉండనా? లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. రేపు మన బుధవారం టాపిక్తో కలుద్దాం. ఇంకా సెలవు. నమస్కారం.